అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. తెలంగాణ రాజకీయాలకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కూతురు ఎమ్మెల్సీ కవిత ఏపీ రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి జనసేన అధినేత Pawan kalyan పై కొన్ని కామెంట్లు చేశారు. ఇప్పటికే మీ దృష్టికి కూడా వచ్చి ఉంటాయి. ఇవి ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. ఎందుకంటే కవిత గారు చేసింది ఆషామాషి కామెంట్ కాదు, అది మీకు తెలుసు. జనసేన నాయకుడు డిప్యూటీ సీఎంగా అది కూడా ఆంధ్రప్రదేశ్కి రావటం ప్రజల దురదృష్టం అని చెప్పి ఆమె ఒక కామెంట్ సంచలనాత్మకంగా చేసిన విషయం మీకు తెలిసింది. అయితే ఎమ్మెల్సీ కవిత జనసేన అధినేత మీద ఈ రకమైన కామెంట్స్ చేయడానికి ఉద్దేశం ఏంటి? ఇంకొకటి, Pawan kalyan రాజకీయ కన్సిస్టెన్సీ కూడా చూసుకుంటే ఆయన ఫస్ట్ చెగువారా భావజాలం అన్నారు, తర్వాత లెఫ్ట్ పార్టీల భావజాలం అన్నట్టు కనిపించారు. ఇప్పుడు పూర్తిగా బీజేపీ సైడ్ వెళ్ళిపోయి హిందుత్వాన్ని ప్రచారం చేసే ఒక భక్తుడిగా మారిపోయారంటూ అతిభక్తి చూపిస్తున్నారంటూ కవిత గారు విమర్శించడం జరిగింది. Pawan kalyan పై కవిత కామెంట్స్ ను ఏ విధంగా చూడాలి? మీ విశ్లేషణ ఏంటి?
దీన్ని నిష్పక్షపాతంగా మనం ఒకసారి పరిశీలించినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చించుకుంటున్న అంశాల్లో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన MLC Kavitha Pawan Kalyan Andhra Pradesh deputy chief minister మీద చేసిన కామెంట్స్.
అవును.
2 days back, 1 day back ఒక ప్రైవేట్ ఛానల్ వాళ్ళ పోడ్కాస్ట్ మీటింగ్లో మాట్లాడుతూ, ఇంగ్లీష్ వెర్షన్ అనుకుంటుంది, మాట్లాడుతూ అసంబద్ధమైన కామెంట్స్ ఎందుకు చేయవలసి వచ్చిందో నాకు అర్థం కాల. ఆమె అట్లా చేసేది లేకుండే. ఇప్పుడు Pawan kalyan గురించి ప్రస్తావించింది ఒకటి. ఆమె ఏం మాట్లాడిందంటే ఆ పాడ్కాస్ట్లో ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు జగన్ రెడ్డి గారిని పొగిడింది, మంచి నాయకుడు అని అంది. పర్వాలే, మనమేం అభ్యంతరం చెప్పటంలే, అంతవరకు ఆపి ఉండాల్సింది. ఆగకుండా Pawan kalyan మీద వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడవలసిన అవసరం ఏమన్నా ఉందా? సందర్భం కాని అనుచితమైన ఈ కామెంట్స్ ఇవి. ఆమె ఏమన్నారు, Pawan kalyan గారు ఒక నిలకడ లేని వ్యక్తిత్వం ఉన్న మనిషి అన్నాడు. రెండోది ఏమన్నారు, unfortunately he became a deputy chief minister అన్నారు. ఏది అన్ఫార్చునేట్? ఈమె ఈ విధంగా మాట్లాడటం అనేది అన్ఫార్చునేట్. మనం ఒక్క విషయం పరిశీలిద్దాం. Pawan kalyan అనే వ్యక్తి 2014లో పార్టీ స్థాపించినప్పుడు ఎలక్షన్లో కాంటెస్ట్ చేయాల. 2019లో కాంటెస్ట్ చేసినప్పుడు ఒక వ్యక్తి మాత్రమే గెలిచాడు, తర్వాత ఆయన పార్టీ మారాడు. 2024కి వచ్చేసరికి 100% స్ట్రైకింగ్ రేట్లో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక రికార్డు సృష్టిస్తూ గెలిచిన మాట మనం చూసాం. అది ఎమ్మెల్యేలు ఎంపీలు కలిపి 100% స్ట్రైక్ రేటు 10 సంవత్సరాలు పార్టీ స్థాపించిన తర్వాత అచీవ్ చేయటం అనేది ఎలా అన్ఫార్చునేట్ అవుతుంది? నెంబర్ 1, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన Pawan Kalyan, first time deputy chief minister బాధ్యతలు వహించిన Pawan kalyan గడిచిన 10 నెలల కాలంలో ఆయన పెర్ఫార్మెన్స్ ఒకసారి మనం నిష్పక్షపాతంగా పరిశీలిద్దాం.
3336 గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించి ప్రపంచ రికార్డు సృష్టించిన మాట నిజం కాదా? ఇది గొప్ప అచీవ్మెంట్ కింద మనం చూడవలసిన అవసరం ఉందా లేదా? 3750 కిలోమీటర్స్ రోడ్డు విధ్వంసమైన ఆంధ్రప్రదేశ్లో రోడ్లకి మళ్ళీ మామూలుగా చేసి 3750 కిలోమీటర్స్ రోడ్డు 10 నెలల కాలంలో స్పెషల్ ఫండ్స్ మరమ్మతులు కావచ్చు, రోడ్లు కావచ్చు చేయటం గొప్ప అచీవ్మెంట్ కాదా? సో గతంలో జల్ జీవన్ మిషన్ అనే ఒక స్కీమ్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, ఇంటింటికి ట్యాప్ ద్వారా డ్రింకింగ్ వాటర్ సప్లై స్కీమ్. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు జల్ జీవన్ మిషన్ కింద అలాట్ అయిన ఫండ్స్ని మిస్యూజ్ చేసి, మిస్యూటిలైజ్ చేసి, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయలేదు అనేది వాస్తవం కాదా? ఇది అసెంబ్లీ సాక్షిగా జరిగిన చర్చలో సారాంశం. ఇప్పుడు Pawan kalyan నేతృత్వంలో ఆయన మంత్రిత్వ శాఖ సంబంధించింది కాబట్టి 66,000 కోట్లు జల్ జీవన్ మిషన్ ద్వారా నిధులు తీసుకొచ్చి మళ్ళీ ఇంటింటికి నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం అనేది గొప్ప విషయం కాదా? మరీ ముఖ్యంగా ఎవరు ఇంతవరకు ఎల్లని ప్రాంతాలకి, అరకులోయలో గిరిజన ప్రాంతాలు రోడ్లు లేక, వసతులు లేక, ట్రాన్స్పోర్టేషన్ లేక డాలీల్లో తీసుకెళ్తున్న పేషెంట్లను హాస్పిటల్కి సందర్భంలో ఈయన ప్రత్యక్షంగా వెళ్ళి అక్కడ పర్యటించి వాళ్ళ బాధ సాధకాలను అర్థం చేసుకొని రోడ్లు మళ్ళీ నిర్మించి వాళ్ళతో కనెక్ట్ అయిపోయి ఆ వర్గాలకు సంబంధించిన ఓటర్స్కి అట్రాక్ట్ అయ్యి కనెక్ట్ అయిన సందర్భం మనం చూసాం. ఇంతేకాకుండా ఈయన పెర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈయన్ని బాగా యూటిలైజ్ చేసుకోవాలా, ఈయన ఇమేజ్ స్టార్ క్యాంపైనింగ్ అని చెప్పి మహారాష్ట్రలో అసెంబ్లీ ఎలక్షన్లో ఈయన క్యాంపైనింగ్ యూటిలైజ్ చేసుకుంటే 11 నియోజకవర్గాల్లో ఈయన ప్రచారం చేస్తే 11 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచిన మాట వాస్తవం కాదా? ఈ విధంగా సనాతన ధర్మ పరిరక్షణ పేరుతోటి తిరుపతి లడ్డు అపవిత్రం జరిగిన సంఘటన నుంచి ఈయన డెసిషన్ తీసుకోవడంలో తప్పేమైంది? ఇందులో ఎక్కడ అన్ఫార్చునేట్ జరిగింది, ఎక్కడ ఫార్చునేట్ జరిగింది? ఒకటి. రెండో అంశం, కవితని వ్యక్తిగతంగా నేను విమర్శించట్లేదు, కానీ మంచి రాజకీయ నాయకురాలు, మంచి లక్షణాలున్న రాజకీయ నాయకురాలు. ఆమె ఫోకస్ చేయవలసిన అంశం ఇప్పుడు తెలంగాణలో ఏంటి? బీఆర్ఎస్ పార్టీకి గడ్డు పరిస్థితి ఉన్న నేపథ్యం, పార్టీ ఓడిపోయింది అనూహ్యంగా, 10 సంవత్సరాలు బాగానే పరిపాలించినప్పటికీ. సో వేర్ వెంట్ రాంగ్ అనేది ఆత్మ పరిశీలన చేసుకొని పార్టీకి పునర్జీవనం ఇచ్చే విధంగా ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది ఆలోచన చేసి ఉండి ఉంటే బాగుంటుండే. రెండో అంశం, ప్రజలు, ఓటర్లు అందరూ కామెంట్ సోషల్ మీడియాలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ కామెంట్ చేసిన ఎమ్మెల్సీ కవిత ఆడ మనిషి అయ్యుండి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని జైలు జీవితం గడిపి వచ్చిన ఒక వ్యక్తి ఒక వేరే యూట్యూబ్ ఛానల్లో Pawan kalyan ఉద్దేశించి మాట్లాడవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అట్లా మాట్లాడేది లేకుండే. దీనివల్ల వ్యక్తుల మధ్య, పార్టీల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టించటం కరెక్ట్ కాదు. ఏ విధంగా కూడా సందర్భోచితంగా ఆమె మాట్లాడి లేదు అనేది వాస్తవం. దీనివల్ల ఆమె అనుకోని ఉండి ఉండొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడే విధంగా మేలు జరిగే విధంగా మాట్లాడాలా అని అనుకోని ఉండి ఉండవచ్చు. ఆమె ఆ పార్టీకి సంబంధించిన అధినాయకుడిని ప్రశంసించడంలో మనం ఏం తప్పు పట్టట్లే ఎవరు. కానీ Pawan kalyan విషయంలో సక్సెస్ రేట్తో పెర్ఫార్మెన్స్లో ముందుకెళ్తున్న అతన్ని, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఫామ్ అవటానికి ప్రధానమైన వ్యక్తి, లీడ్ చేసి గైడ్ చేసి ముందుకు తీసుకెళ్లి తెలుగుదేశం బీజేపీని ఒప్పించి ఎన్డీఏ కూటమిని ఫామ్ చేసి కూటమి అధికారంలోకి రావటానికి కారణమైన Pawan kalyan, ఆ తర్వాత పెర్ఫార్మెన్స్లో ముందుకున్నటువంటి Pawan kalyan, సెంట్రల్లో వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు ఈయన వైపు చూస్తున్న సందర్భంలో అటువంటి వ్యక్తిని ఈ విధమైన కామెంట్స్ అసందర్భం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా.
అయితే సార్ ఇక్కడ మీరు చెప్పింది మొత్తం Pawan kalyan సాధించినటువంటి అచీవ్మెంట్ 14 సంవత్సరాల కాలంలో ఆయన ఎలా ఎదిగారు రాజకీయంగా, ఎలా ఈ పొజిషన్కి వచ్చారు, బీజేపీ హక్కును చేర్చుకొని ఆయన ఇంపార్టెన్స్ని ఎలా గుర్తించింది అనేది ఓకే. కానీ ఆయన పార్టీ ఏ మోటోతో వచ్చింది, ఇప్పుడు ఎక్కడున్నారు, చెగువేరా భావజాలం ఎక్కడ, హిందూ ధర్మ పరిరక్షణ ఇదెక్కడ అంటూ ఆ కామెంట్స్ మెయిన్ ఆమె పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు.
అంటే what is wrong in it? నేను అంటాను, ఒక వ్యక్తి చెగువేరా నుంచి లెఫ్టో రైటో భావజాలం మార్చుకోవచ్చు, తర్వాత సనాతన ధర్మం అని ఆయన ఒక డెసిషన్ తీసుకోవచ్చు, దానివల్ల బీజేపీకి దగ్గర అయ్యే అవకాశం వచ్చింది, దగ్గర అయి ఉండే ఉండవచ్చు. ఇందులో వ్యక్తికి కానీ సమాజానికి కానీ రాష్ట్రానికి కానీ ఎందుకు ఎక్కడ నష్టం జరిగింది? What is the problem? Where is the problem?
అంటే ఇక్కడ జనసేనని ఆదరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, దాంట్లో హిందువులు ఒకలే కాదు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు అచ్చం హిందూ సైడ్ వెళ్ళటం వల్ల ముస్లిమ్స్ నుంచి మీ దగ్గర వ్యతిరేకత రాదా అనేది ఉండదా?
అంటే ఇక్కడ రెండు అంశాలు, వేరే మతాన్ని ద్వేషించకుండా తన సొంత మతాన్ని ఆయన అంటే డెవలప్ చేసుకోవాలని కానీ ప్రోత్సహించే విధంగా ఆయన మాట్లాడటం కానీ తప్పులేదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిందూ మతాన్ని గురించి ఎక్కువగా మాట్లాడేది భారతదేశంలో భారతీయ జనతా పార్టీ. అంటే వాళ్ళు హిందుత్వాన్ని భుజాన వేసుకొని ఇన్ని సంవత్సరాలు దాని మీద లబ్ధి పొంది ఓట్లు సంపాదించి భారతదేశంలో ఇప్పుడు మూడోసారి రాష్ట్ర ఆయన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి కూడా చేస్తూ ఉన్నారు. సో హిందుత్వాన్ని ఎంకరేజ్ చేయటం తప్పు కాదు, కానీ వేరే మతాల్ని విద్వేషాలను రెచ్చగొట్టడం, వేరే మతాలని చులకనగా చూడటం, మాట్లాడటం అనేది తప్పు. Pawan kalyan వ్యక్తి ఆ విధంగా హిందుత్వమో లేకపోతే సనాతన ధర్మం అనేది ఆయన అవలంబించటం వల్ల, ఆయన ప్రోత్సహించటం వల్ల అది ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఇంకొక వ్యక్తికి కానీ ఏ విధంగా నష్టం, అది అందులో తప్పే ఉంది.
సార్ ఇక్కడ ఒకటే ఫైనల్ క్వశ్చన్, ఇది సెక్యులర్ పార్టీగా ఆవిర్భించిన పార్టీ మరి ఒక సైడ్ వెళ్ళిపోవటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే?
అంటే ఒక సైడ్ అంటే ఇప్పుడు నేను అందరూ హిందువులుగా మారండి అని అనలా. ఇంకొక కామెంట్ కూడా చేశారు కవిత, ఏమన్నారంటే Pawan kalyan హిందీ లాంగ్వేజ్ని రుద్దుతున్నారు సౌత్ ఇండియాలో.
కరెక్ట్ కరెక్ట్
ఇదొక పాయింట్ కూడా ఆమె కామెంట్ చేసిన దాంట్లో ఉంది. ఇప్పుడు ఏమంటున్నానంటే హిందీ లాంగ్వేజ్ ఖచ్చితంగా ఉండాలా, అందరు నేర్చుకోవాలా అని Pawan kalyan అనలేదు, బీజేపీ కూడా అనలేదు.
కరెక్ట్ అనలేదు.
మరి అటువంటప్పుడు హిందీ కంపల్సరీ ఉండాల్సిందే అని Pawan kalyan అన్నాడు అని తప్పుడు విధంగా మాట్లాడటం, స్టేట్మెంట్ ఇవ్వటం కరెక్ట్ కాదు.
Wrong statement.
అది కరెక్ట్ కాదు. అంటే కావాలని ఈ విధంగా అసందర్భంగా మాట్లాడటం ఏ విధంగానూ వాంఛనీయం కాదు. అది రాజకీయ పార్టీలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, కరెక్ట్ కాదు. దీనివల్ల పార్టీలు సాధించేది ఏం లేదు. మూడో అంశం మీరు మాట్లాడారు, ఏ వ్యక్తి కానీ ఏ పార్టీ కానీ వాళ్ళ వాళ్ళ నమ్మిన మతాన్నో లేకపోతే ఇంకొకటో వాళ్ళు ఆచరించవచ్చు. రెండోది, అదేవిధంగా ఇతర మతాలని ద్వేషించితే మనం పాయింట్ చేయాలి, కానీ ఆ విధమైన సంఘటనలు జరగట్లేదు. సో మరీ ముఖ్యంగా మీరు అన్నారు కదా, హిందుత్వ అజెండా ముందుకేసుకొని ముందుకెళ్తున్నారు కదా, అది ఎలా అని. For example, Waqf board bill ఉంది పార్లమెంట్లో, రాజ్యసభలో ఆమోదం పొందింది, రాష్ట్రపతి ఆమోదం కూడా పొందింది. మరి అది ముస్లింలకి సంబంధించిన ఉపయోగపడే ఒక చట్ట సవరణ. మరి దానికి సహకరించింది కదా జనసేన పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ. సో ముస్లింల్ని ఇతర పార్టీ వాళ్ళని ద్వేషించట్లేదు కదా. సో అటువంటప్పుడు ఈయన సనాతన ధర్మం అనటం వల్ల వేరే వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటి?
అయితే ఇక్కడ కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి కదా సార్, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు విషయంలో Pawan kalyan ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారు, ఆయన్ని అనడానికి ఏం లేదు, ఆయన ఎట్లాగో ఆయన అభిప్రాయం ఏంటంటే బయటపడిందని చెప్పేసి కామెంట్స్ వచ్చాయి.
Pawan kalyan ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారంటే జగన్ రెడ్డి గారు ఎవరు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారు? ఆయన అసలు స్క్రిప్ట్ లేకుండా ప్రెస్లో మాట్లాడిన సందర్భం ఉందా? నెక్స్ట్ క్వశ్చన్, జగన్ రెడ్డి గారు పార్లమెంట్లో అనుసరించిన వ్యూహం ఏంటి? రాజ్యసభలో వక్ఫ్ బోర్డ్ బిల్లు విషయంలో అనుసరించిన dual nature, dual thinking, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా?
correct
ఒకవైపు దీన్ని సమర్థిస్తాను అని అనకుండా వ్యతిరేకిస్తానని లోక్సభలో చెప్పి రాజ్యసభలో ఎందుకు సమర్థించవలసి వచ్చింది?
సార్, ఇక్కడ ఒక క్లారిటీ కావాలి. ఇక్కడ కూటమి ముఖ్యంగా ఇక్కడ టీడీపీ జనసేన కావచ్చు, ఇది ముస్లిం సవరణ బిల్లుకి కొన్ని సవరణలతో డిమాండ్ చేసి సపోర్ట్ చేసిందా, లేదంటే బీజేపీ ఎన్డీఏ పార్టీ అది కూటమి ప్రవేశపెట్టిన ఆ బిల్లు ఇంకా పరిశీలించకుండానే?
ఇప్పుడు ఏమైందంటే సెంట్రల్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ ఈ బిల్లు తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అందులో 5 సవరణలు చెయ్యాలి అని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రతిపాదించింది. అందులో మొదటిది జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి 31 మంది సభ్యులతో ఆ కమిటీ స్టడీ చేసి ఆ కమిటీ స్టేక్ హోల్డర్స్ అందరూ అభిప్రాయాలను తీసుకొని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని దానికి సవరణలు ప్రతిపాదించాలా అని ఫస్ట్ వీళ్ళు ప్రపోజ్ చేశారు. వీళ్ళు చేసిన ప్రపోజల్ని భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ అలయన్స్ యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన విధంగా జాయింట్ పార్లమెంట్ కమిటీని వేశారు. అందులో లావు శ్రీకృష్ణదేవరాయలతో పాటు మన ప్రాంతానికి చెందిన చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక 5 ప్రతిపాదనలు చేశారు. ఆ ప్రతిపాదనల్ని యాక్సెప్ట్ చేస్తూ సవరణ బిల్లు రాజ్యసభలో అందులో పాస్ అయిపోయింది. సో వీళ్ళు ఈ బిల్లు పాస్ అవటానికి ఎన్డీఏ ప్రభుత్వం సహకరించింది. ఇదే విధంగా జగన్ రెడ్డి గారు ఒక స్టాండర్డ్ డెసిషన్ తీసుకోకుండా పార్లమెంట్లో ఒక రకంగా, రాజ్యసభలో ఒక రకంగా బిహేవ్ చేశారు. సో ఈ విధంగా చేస్తూ వేరే పార్టీ వ్యక్తుల మీద ఎందుకు మాట్లాడాలా? ఏదేమైనా కవిత వేరే టీవీ ఛానల్లో మాట్లాడుతూ Pawan kalyan వ్యక్తి గురించి ఈ విధమైన కామెంట్ చేయటం అసందర్భం, అలా చేసేది లేకుండే అనేది నా అభిప్రాయం.
అదే మీ ఫైనల్ కామెంట్ కవిత కామెంట్స్ పైన.
Yes.
Right, thank you so much sir.